గీ చేపను ఫస్ట్ టైం దగ్గర నుంచి చూస్తున్నా. హలో మా నమస్తే. మనం నైట్ తీసుకొచ్చిన పార్సల్ గిదే. మనకు లక్ష్మణ్ మనకు తెలిసిన మామనే పంపించిండు. తక్కువ దూరం లేదు మా, అనకాపల్లి నుంచి వచ్చింది. దీనికి ప్యాకింగ్ కూడా మంచిగా పకడ్బందీగా పెట్టిండు. చేప ఎట్లుందో ఒకసారి మీకు కూడా చూపిస్తా చూడుర్రి మా. మామ చేప చుట్టూ మంచిగా ఐస్ వేసి పెట్టిండు. ఇంకా చేపనైతే బయటికి తీద్దాం మామ. సరే గానీ దీన్ని తినుడు కాదు కానీ దగ్గర నుంచి చూద్దామని మస్తు సార్లు అనుకున్నా. అసలు ఇది చూద్దానికి సేమ్ బొమ్మ లెక్కనే ఉన్నది మామ. మీకు కూడా సీ ఫుడ్ తినాలనిపించింది అనుకో, మీకు ఏ చేప అంటే ఆ చేపను పంపిస్తాడు. స్క్రీన్ మీద నెంబర్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాడు. మీకు దీన్ని కటింగ్ చేయరాలేదనుకో, కటింగ్ చేసి కూడా పంపిస్తాడు మామ. అట్లనే బోన్లెస్, స్కిన్ లెస్, బొక్కలు లేకుండా చేస్తాడు, స్కిన్ లేకుండా చేస్తాడు. కాకపోతే దానికి కొద్దిగా వేరే రేట్ ఉంటది. దీనికి కేజీకి 300 తీసుకుంటాడు మామ. ఇక సరే గాని పిల్లలు, దీని తలకాయ ఎవరు తింటారు?
తలకాయ నాకే, తలకాయ నాకే.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
మామ సరే గాని మీకు కూడా బర్త్డే పార్టీస్ కి, దావతులకి, ఫంక్షన్లకి, పెళ్లిలకి ఎక్కడికంటే అక్కడికి పంపిస్తాడు. చలో మామ, మీరు కూడా ఆర్డర్ పెట్టుకోరి. మామకి చేప చూడబోతే గాలానికి పడ్డదట్టుంది. ఈ Tuna ఫిష్ ని మంచిగా సాఫ్ చేసుకొని తింటే వేరే లెవెల్ ఉంది. దీని గురించి ఒక ఫుల్ వీడియోలో కూడా చెప్తా. చలో మామ రైట్, మన వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మన వీడియో నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.